అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. రాధా మధు అనే అమ్మాయి డిగ్రీ చదువుకుంది. పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చింది. ఇంట్లో అత్త మామ పెళ్లి కాని ఆడపడుచులు ఉన్నారు. సంవత్సరం తిరిగేసరికి చేతిలో బిడ్డ, అది కూడా ఆడబిడ్డ. పెళ్ళైన మరుసటి సంవత్సరానికి ఇంకొక బిడ్డ. పిల్లల మధ్య వ్యత్యాసం ఎక్కువ లేనందున అత్తమ్మకు పోషించటం కష్టమైంది. ట్విన్స్ను పెంచినట్లుగా పెంచాల్సి ఉంటుంది. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యారు. స్కూలు ఫీజులు, ఇంట్లో ఖర్చులు బాగా పెరిగిపోయాయి. తను చేసిన డిగ్రీకి ఇలాంటి ఊళ్ళల్లో ఉద్యోగ అవకాశాలే ఉండవు. ఒకటా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వెళ్ళాలి. అక్కడ చాకిరీ ఎక్కువ, జీతం చాలా తక్కువ. పైగా తనింట్లో బయట పని చేయటం వలన ఆరోగ్యం దెబ్బతింటుంది. పోనీ జీతం బాగా ఇస్తే చేయొచ్చు, అలా ఇవ్వరే, వెట్టి చాకిరీ చేయించుకుంటారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6:30 వరకు స్కూలు. ఏమంటే మార్నింగ్ ఈవినింగ్ స్టడీ అవర్స్ అంటారు. ఉదయం వెళితే సాయంత్రం వరకు అరుస్తూనే ఉండాలి. బీఈడి ఉంటే పెద్ద క్లాసెస్ ఇస్తారు, లేకుంటే ప్రైమరీ క్లాసెస్ ఇస్తారు. వాళ్లకు చెప్పించటం పలికించటం చాలా కష్టం. తనకంత ఓపిక లేదు. ఇంట్లో డబ్బుకు చాలా కష్టంగా ఉంది. తనకంత ఓపిక కూడా లేదు. ఇంట్లో డబ్బుకు చాలా ఇబ్బందిగానే ఉంది. ఏం చేయాలో పనికి తగ్గ ఆదాయం కనిపించటం లేదు. ఈ చదువుకి ఉద్యోగం వస్తుందా? వచ్చినా ఆ వచ్చిన డబ్బుతో నెలంతా కూర సారెలు కూడా కొనలేము. ఊరికే ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు, కొంచెం పొదుపుగా ఉంటే సరిపోతుంది అని అంటుంది అత్తమ్మ. ఆమె చెప్పేది కూడా నిజమే. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చే వరకు కొంచెం సమయమైతే ఉంటుంది కదా. ఆ సమయంలో ఊరికే టీవీ చూస్తూ కూర్చోవటం లేదా పక్క వాళ్ళతో కబుర్లు అంతే. ఖాళీ సమయంలో ఆదాయం వచ్చే పని చేయాలి అని అనుకుంటుంది. కానీ ఏం పని చెయ్యాలో తోచటం లేదు. ఆ ఆలోచనతోనే రోజులు గడిచి పిల్లలకు వేసవి సెలవులు వచ్చాయి. పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది రాధ. రాధ వాళ్ళమ్మ ఈసారి రాధకు వడిబియ్యం పెట్టాలి అని అనుకుంది. సరిగ్గా అదే సమయానికి ఆషాఢం సేల్స్ 2 నెలల ముందే పెట్టాడు షాప్ వాడు. రాధకు వడిబియ్యం పెట్టడానికి మంచి చీర తీయటానికి రాధని తీసుకుని షాప్కి వెళ్ళింది రాధా వాళ్ళమ్మ. రాధకు మంచి చీర 2000లో తీసింది. రాధకు ఇంకో 2 చీరలు నచ్చి కొనుక్కుంది. డిస్కౌంట్ ఉండటం వలన తక్కువ ధరకు మంచి చీరలు వచ్చాయి. మరుసటి రోజు చీరలు తీసుకుని పక్క వీధిలోని వనజక్క అనే టైలర్ దగ్గరికి వెళ్ళింది. తనని చూస్తూనే చిరునవ్వుతో, రారాదా, ఎప్పుడొచ్చావు అని అడిగింది. నిన్న పొద్దున వచ్చానక్క, ఆషాఢం సేల్స్ పెట్టారు కదా, అమ్మ వడిబియ్యం కోసం చీర కొనింది. నచ్చి ఇంకో రెండు నేను కూడా కొనుక్కున్నాను. వాటికి ఫాల్స్ పీకో జాకెట్ కుట్టాలక్క అనగానే, కుట్టిద్దాంలే, కానీ ఏం విశేషాలు చెప్పు, చాన్నాళ్లకు వచ్చావు కదా, పిల్లలు ఎలా ఉన్నారు, అత్త మామ మీ ఆయన ఆడబిడ్డ ఎట్లా ఉన్నారు, అందరూ బాగున్నారా? అంతా బాగానే ఉన్నారక్క. ఏం అంత నీరసంగా చెబుతున్నావే, ఏమైనాది? రాధ ముఖంలోకి చూస్తూ అడిగింది వనజ. రాధ చిన్నప్పటి నుంచి వనజక్కకు బాగా తెలుసు. రాధ వాళ్లకు ఆమెకు దూరపు చుట్టరికం కూడా ఉంది. ఆమె వాళ్లకు బట్టలు కుట్టించేది. ఇంటి విషయాలు అన్నీ కూడా తెలుసు. వనజక్క మంచి మనిషి. రాధకు ఆమెకు మంచి స్నేహం కూడా ఉంది. ఆ చనువుతోనే అడిగింది. రాధ మనసులోని విషయం చెప్పి, ఏం పని చేయాలో, ఏ పని చేస్తే ఆదాయం వస్తుందో తెలియటం లేదక్కా, ఊరికే ఇంట్లో కూర్చోలేకపోతున్నాను, ఏం చేయను చెప్పు అని అంది. నేనో మాట చెబుతా వింటావా అని అంది. చెప్పక్కా. నా మాటిని కుట్టు నేర్చుకో, ఒకరి కింద పని చేయాల్సిన అవసరమే లేదు. నీకు ఖాళీ ఉన్న సమయంలో పని చేసుకోవచ్చు. కొంచెం శ్రమపడి మంచి పేరు తెచ్చుకుంటే బాగా సంపాదించవచ్చు. నేను చూడు, చదువు లేదు, ఒంటరిగా అయినా చూడు బట్టలు కుట్టి పిల్లల్ని పెద్ద చదువులు చదివిస్తున్నా, ఇల్లు కట్టుకుంటున్నా, ఇల్లు నడిపిస్తున్నాను కూడా. నలుగురికి నాకాడే పనిచ్చి వాళ్ళకి దారి చూపిస్తున్నాను. ఈ పని నేర్చుకో రాదమ్మా, మీ ఆయనకు హెల్ప్ చేసినట్లే కాదు, బాగా సంపాదిస్తావు అని చెప్పింది. అక్క, నేను వేసవిలో సెలవులు అవగానే వెళ్ళిపోతానే, అంత తక్కువ సమయంలో నేను టైలరింగ్ నేర్చుకోగలనా అనుమానం వ్యక్తం చేసింది. నేర్చుకోవాలి అనే పట్టుదల ఉండాలి, కానీ ఏ పనైనా ఎందుకు రాదమ్మా, నువ్వురా, నేను నెల లోపల నీకన్ని విధాలా ఎలా కట్ చేయాలో, ఎలా కుట్టాలో కిటుకులతో సహా నేర్పించేస్తా అని అంది. సరే, అమ్మకు చెప్పి మంచి రోజు చూసుకొని వస్తాను. మంచి పనికి మంచి రోజు ఎందుకు రాదా, ఇవాల్టి నుండే మొదలుపెట్టు అని అంది. వనజక్క చెప్పింది నిజమే అని అనుకుని ఆ రోజే మొదలుపెట్టి పిల్లల్ని అమ్మ చెల్లెలు తమ్ముడు దగ్గర వదిలేసి శ్రద్ధగా టైలరింగ్ నేర్చుకోవటం మొదలుపెట్టింది. వనజక్క ఎలా కట్ చేస్తుందో, ఎలా కుడుతుందో అన్నీ దగ్గరుండి గమనించి టెక్నిక్స్ అన్నీ తెలుసుకుంది. 15 రోజులకు అంతా సొంతగా జాకెట్ కట్ చేసి పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంది. ప్రాక్టీస్ కోసం ఆమె వద్దకు వచ్చిన జాకెట్లు కూడా ఆమె ఆధ్వర్యంలో చక్కగా కుట్టటం, మంచి ఫినిషింగ్ ఇవ్వటం కూడా నేర్చుకుంది. వేసవి సెలవులు అయిపోయే సమయానికి వనజక్క చెప్పిన మాటను నెరవేర్చుకుంది. ఒక మంచి అనుభవజ్ఞురాలైన టైలర్గా తీర్చిదిద్దింది రాధను. ఫస్ట్ టైం రాధ తన జాకెట్ని తానే కుట్టుకుని తానే వేసుకుని వడిబియ్యం పెట్టించుకొని సంబరపడిపోయింది. వనజక్క టైలరింగ్ నేర్పిన దానికి డబ్బులివ్వబోతే తీసుకోలేదు. నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్వు బాగా పైకొచ్చిన తర్వాత అప్పుడు పట్టుచీర ఒకటి తీసుకుంటాను అని సరదాగా చెప్పింది. ఆమె మంచి మనసుకు కృతజ్ఞతలు తెలుపుకుంది రాధ. రాధా, ఈ టైలరింగ్లో కొన్ని విషయాలు చెప్తాను, బాగా గుర్తుంచుకో. ముందుగా మిగిలిన టైలర్ల కన్నా ఒక రూపాయి తక్కువ తీసుకో. చెప్పిన సమయానికి ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఫినిషింగ్ బాగా ఇవ్వాలి. వాళ్ళెంత కోపంతో మాట్లాడుతున్నా మనం సౌమ్యంగా ఉండాలి. డబ్బులు వస్తాయి కదా అని మనకు సమయం లేకున్నా ఆశ కొద్దీ తీసుకుంటే అభాసు పాలవుతాం. నీవెప్పుడు ఇవ్వగలవో ఖచ్చితంగా చెప్పు. వాళ్ళకా సమయం ఓకే అయితే ఇస్తారు, లేకుంటే లేదు. వాళ్ళ ఒత్తిడి మీద తీసుకొని సమయానికి ఇవ్వలేకపోతే మొదటికే మోసం వస్తుంది. ఇవన్నీ నీకు మంచి పేరు వచ్చే వరకే. ఒకసారి నీకు అలవాటు పడితే ఆ తర్వాత ఎవ్వరూ నిన్ను వదలరు. డబ్బు ఎక్కువ ఇచ్చైనా సరే నీ వద్దకే వస్తారు. ఇవి బాగా గుర్తుపెట్టుకో అని అంది. రాధ అత్తగారింటికి వచ్చి విషయం భర్త అత్తమామలకు చెప్పింది. ఎందుకు రాధా, ఇంట్లో తిని టీవీ చూస్తూ కూర్చో, పొద్దుపోకుంటే ఎవరెవరికో బట్టలు కుట్టి వాళ్ళు అది బాగా కుట్టలేదు అని ఇంటి బయట అరవటం నాకు అస్సలు నచ్చదు. ఇంటి మీదకు ఏమీ తీసుకొని రాకు అని అన్నాడు భర్త. ఎంతో ఉత్సాహంగా పుట్టింటి నుండి అత్తవారింటికి వచ్చిన రాధకు ఆ మాటలతో డేలా పడిపోయింది. కోడల్ని చూసిన అత్త పార్వతమ్మ, ముందది ఎలా కుడుతుందో తెలుసుకోకుండానే ఏవేవో మాట్లాడుతున్నావేంట్రా? ఇలాంటి పనులు చేస్తే పిల్లల చదువుల మీద దృష్టి పెట్టలేరు, వారు పైకి ఎదగరు. అందుకే ఈ టైలరింగ్ వద్దన్నాడు. నేను ఆఫీస్ టైమింగ్స్ లాగానే ఈ పని చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఉదయం 10 లోపల పని చేసుకుని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఆపేస్తాను అని చెప్పింది. అది చెప్పింది బాగానే ఉంది కదా, నీకేం ప్రాబ్లం రా అని అంది పార్వతమ్మ. తండ్రి కూడా రాధపక్కే మాట్లాడాడు. ఏమీ మాట్లాడలేక దీనివలన నాకు తలనొప్పులు తలవంపులు రాకూడదని ఇష్టం లేకుండానే ఒప్పుకున్నాడు రాధ భర్త.
ఆయనకు టైలరింగ్ అంటే గతిలేని వాళ్లే సంపాదిస్తారు అని అనుకుంటాడు. ఆయనకు ఆ భావన పాత సినిమా హీరోయిన్స్ని చూసి వచ్చింది. ఇప్పుడు ముందు చేయాల్సిన పని మంచి మిషన్ కొనాలి. కొనాలంటే కనీసం 20,000 రూపాయలు కావాలి. ఎలా ఆలోచిస్తుంది. అది చూసి పార్వతమ్మకు తెలిసిన ఆవిడ డ్వాక్రా గ్రూపులో ఉంది. అందులో చేరితే సొంతగా బిజినెస్లు చేసుకునే వారికి లోన్లు ఇస్తారట. నేను ఆవిడకు పరిచయం చేస్తానురా అని తీసుకొని వెళ్ళి డ్వాక్రా నడిపే ఆవిడకు పరిచయం చేసింది. రాధ కూడా ఆ డ్వాక్రా గ్రూప్లో చేరింది. లోన్ తీసుకుని మిషన్ కొనుక్కుంది. ఇచ్చట చీరలకు ఫాల్స్, పీకో జాకెట్లు, పంజాబీ డ్రెస్సులు కుట్టబడును. టైమింగ్స్ 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అని ఇంటి ముందు బోర్డు తగిలించింది. వారమైనా ఎవ్వరూ రాలేదు. ఇంట్లో అత్తవి పిల్లల చిరిగిపోయిన బట్టలు కుట్టుకుంటూ కూర్చుంది. ఇంత చేస్తే కనీసం ఒక్కరైనా రాలేదే అని బాధపడింది. తన బాధ చూసి వస్తారులే, అందరికీ తెలియాలి కదా మనం కుడుతున్నట్లు, వాళ్ళు టైలర్లు మార్చటానికి ఆలోచిస్తారు కదా పార్వతమ్మ ఓదార్చింది. పార్వతమ్మ తన కూతురు మాల ఫోన్ చేసినప్పుడు చెప్పింది, పాపం ఒకటే దిగులు పెట్టుకుంది పిల్ల అని. మాల కూడా ఫోన్ చేసి వస్తారులే వదిన, కొంచెం టైం పడుతుంది ధైర్యం చెప్పింది. ఆమె తెలిసిన వాళ్ళకి వీధిలోకి పోయినప్పుడు వీధిలో కూడా మా కోడలు జాకెట్లు, ఫాల్స్ అంచులు, కొంగులు అన్నీ కుడుతుంది, కావాలంటే ఒకటి చూడండి అందరికీ తన వంతుగా చెప్తుంది. ఆదివారం ఉదయం మాలొచ్చింది. మాల రాధావుళ్ల మధ్య ప్రయాణం గంట మాత్రమే. పలకరింపులన్నీ అయిన తర్వాత, వదిన నీ గురించి మా అపార్ట్మెంట్లో చెప్పాను, ఒక 10 మంది తలా ఒక చీర మచ్చుక్కిచ్చారు. వీటికి బ్లౌజ్, ఫాల్సు, పీకో బాగా చేసి ఇచ్చావంటే నీకు చాలా ఆఫర్స్ వస్తాయి అని అంది. రాధ ముఖం వెలిగిపోయింది. సరిగ్గా వచ్చే ఆదివారం వస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. రాధ ఆఫీస్కి వెళుతున్న మాదిరే ఇంట్లో పని చేసుకుని సరిగ్గా 10కి మిషన్ ఎక్కేది. మధ్యాహ్నం 1 గంటకి దిగేసేది. మళ్ళీ 2 నుంచి 6 వరకు కుట్టేది. మళ్ళీ ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేది. ఆ తర్వాత మాలకి ఫోన్ చేసింది. వదినా, ఇంట్లో బంధువులొచ్చారు, నేను రాలేను, గంట ప్రయాణమే కదా, వచ్చి వెళ్ళు అని అంది. పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి, పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది, ఎలా అని అత్తనడిగింది. పార్వతమ్మ, నువ్వు పిల్లల్ని చూసుకో, నేను పోయి వస్తాను అని ఆ కుట్టిన బట్టలు తీసుకుని కూతురు ఇంటికి వెళ్ళింది. కూతురు ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఉంది. ఇంటి నిండా చుట్టాలే.
మాల కుట్టటానికిచ్చిన వారందరినీ సెల్లార్లోకి రమ్మని పార్వతమ్మను అక్కడికి పంపించింది. పార్వతమ్మ వాళ్ళ బట్టలు వారికి ఇచ్చేసి డబ్బులు తీసుకుని వేసుకొని చూసి చెప్పండమ్మా, మా రాధ చక్కగా అతికినట్లుగా కుడుతుంది అని కోడలు గురించి బాగా తెలుసు కనుక ఆ మాట ధైర్యంగా చెప్పింది. నేను సాయంత్రం వరకు ఉంటాను, మీకు నచ్చితేనే ఇవ్వండి అని చెప్పుకొచ్చింది. అందరూ బ్లౌజులు వేసి చూసుకున్నారు. నిజంగానే బాగా కుట్టింది. ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చింది. వాళ్ళు కుట్టించుకునే వారితో పోలిస్తే డబ్బు కూడా చాలా తక్కువ. చెప్పిన టైంకి అడిగించుకోకుండా ఇచ్చింది. ఇవన్నీ వాళ్ళకి బాగా నచ్చాయి. సాయంత్రానికి ఈ విషయం అపార్ట్మెంట్ వాళ్లకు తెలిసింది. అందరూ ఇచ్చి చూద్దామని తలా ఒకటిచ్చారు. రాధకు ఫోన్ చేసి ఎప్పుడు ఇవ్వగలదో చెప్పమంది పార్వతమ్మ. అయితే పెద్ద మూటని ఆటోలో తెచ్చింది. ఇదేంటత్తమ్మా ఇంతమందిచ్చారా అని అంది. ఆడవాళ్లకు చీరలు జాకెట్లు నగల మీద ఉన్న మోజు ఎప్పటికీ తీరదు రాధా, ఎన్నున్నా సరే ఇంకా కావాలనిపిస్తుంది. అదే మనకు శ్రీరామ రక్ష. కావున నీవీ పని చేస్తున్నప్పుడే నువ్వు సక్సెస్ అవుతావని నాకు తెలుసు. ఆడవాళ్ళు చీరలు కొనక మారరు, వాటికి బ్లౌజ్ కుట్టించక మానరు అని నవ్వి కలెక్ట్ అయిన డబ్బుతో ముందు మిషన్కి మోటార్ కొనుక్కో అని అంది. మిషన్కి మోటార్ ఫిక్స్ చేయటం వలన దాని వలన శ్రమ సగానికి తగ్గిపోయింది. ఎంతో ఓర్పుతో ఇంట్లో పని, కుట్టు పని చేసుకుంటుంది. పార్వతమ్మ ఆ పిల్ల ఇంటి కోసం పడుతున్న తపన చూసి సాధ్యమైనంత సహాయం చేస్తుంది. ఒకరోజు రాధా, ఆ దారాలు ఉక్సులు హెమ్మింగ్స్ నేర్పించు, మధ్యాహ్నం టీవీ చూస్తూ చేస్తాను అని అంది. అత్త ఉత్సాహం చూసి ఆమెకు నిదానంగా అర్థమయ్యేటట్లుగా చెప్పింది. ఆమె త్వరగానే నేర్చుకుంది. పార్వతమ్మ ఆ పనులు చేయటం వలన ఇంకా 2 జాకెట్లు ఎక్కువ కుట్టేది. పార్వతమ్మ కుట్టేస్తున్న బట్టలకు చక్కగా ఇస్త్రీ చేసి ఎవరి బట్టలు వారి వారి కవర్లో సర్దేది. కత్తిరించిన బట్టల పీలికలను ఎప్పటికప్పుడు తీసి కవర్స్లో వేసి నీటుగా ఉంచేది. ఆమె మెల్లగా స్ట్రైట్గా కుట్లు వేయటం నేర్చుకుంది. రాధ ఇంటి చుట్టుపక్కల ఉన్న వారందరూ మెల్లమెల్లగా రాధ వద్ద కుట్టించుకోవటం మొదలుపెట్టారు. మాల తన అపార్ట్మెంట్ వాళ్ళవి తెచ్చిస్తూనే ఉంది, లేదా ఒకరోజు వెళ్ళి తీసుకొచ్చి కుట్టిన తర్వాత వెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పని రాధ మామగారు చేస్తున్నారు. కోడలు భార్య చేస్తున్న పనిని, శ్రమను చూస్తున్నారాయన.
తన వంతుగా సహాయంగా తన పని తాను చేస్తున్నాడు. వనజక్క చెప్పిన విషయాలు పాటిస్తూ రాధ త్వరలోనే మంచి పేరు తెచ్చుకోవటమే కాదు, లోను కూడా తీర్చేసింది. ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంటికి దగ్గరగా మంచి సెంటర్లో టైలరింగ్ షాపు తెరిచింది. ఆమె కింద నలుగురు పనిచేస్తున్నారిప్పుడు. అత్తా కోడళ్ళు ఒకరికొకరు సహకరించుకోవటం వలన ఇక వెనక్కి తిరిగి చూడలేదు. ఎప్పటికప్పుడు ఫ్యాషన్స్ గమనిస్తూ అప్డేట్ అవుతూ ముందుకు సాగిపోతూనే ఉంది. బాగా సంపాదన పెరిగింది. మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేసింది. అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఆదాయం పెరిగిందని నగలు లాంటి వాటికి ప్రాముఖ్యత ఇవ్వకుండా ఇల్లు కట్టుకోవాలి అని నిర్ణయించుకున్నారు. ఆదాయంలో సగం పైగా ఇంటి కోసం దాచటం మొదలుపెట్టారు. ఇప్పుడు భర్త ఆదాయం కన్నా రాధ వాళ్ళ ఆదాయమే ఎక్కువ. లైనింగ్ బ్లౌజ్ అయితే 300 రూపాయలు. దానికి ఏమాత్రం అంచు వేసినా డబ్బు పెరిగిపోతూ వస్తుంది. నార్మల్ బ్లౌజ్ 120 రూపాయలు, ఫాల్స్ కుడితే 40, కొంగులు కుడితే 20, మగ్గం వర్క్ అయితే వేలల్లోనే. ఈ కాలంలో ఎవరు నార్మల్ బ్లౌజ్ వేసుకోరు, ఏదో మోడల్ కుట్టుకుంటారు. అందాజుగా బ్లౌజ్ మీద 500 వస్తుంది. మొత్తం మీద 6 మిషన్లు ఉన్నాయి. పార్వతమ్మ పీకో చేస్తుంది. మిగిలిన మిషన్ల మీద 4 నార్మల్ బ్లౌజెస్ అయితే 5 కూడా కుడతారు. కటింగ్ మొత్తం రాధే చేస్తుంది. డ్రెస్సెస్ కూడా బాగానే కుడుతున్నారు. పని వాళ్లకు కరెంటు అన్నీ పోయినా లాభసాటి పనే. వనజక్క చెప్పింది నిజమే. రాధ ఆమె చెప్పిన సూత్రాలు ఇప్పటికీ పాటిస్తూనే ఉంది. దూసుకుపోతూనే ఉంది. 10 సంవత్సరాలు తిరిగిపోయింది. ఈ మధ్యకాలంలో మాలకు 2 పిల్లలు పుట్టారు. అత్తాకోడళ్ళు కలిసే పురుడు బారసాలను చేశారు. భర్తకు ప్రమోషన్ వచ్చి ఆదాయం పెరిగింది. అతని జీతం ఇంటి ఖర్చులకే. వీరాదాయం మాత్రం దాచేవారు. రాధా పార్వతమ్మ కలిసి కూడబెట్టిన డబ్బు పల్లెలో ఉన్న చిన్న ఇంటి మీద లోన్ తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని హంగులతో కట్టుకున్నారు. చక్కగా గృహప్రవేశం చేస్తున్నారు. వనజక్క వచ్చింది. ఇదంతా ఆమె చలవే అని ఆమెకు పట్టుచీర పెట్టి పాదాలకు దండం పెట్టింది రాధ. వనజక్క రాధా వాళ్ళత్త ఎదుగుదలను చూసి చాలా సంతోషించింది. గృహప్రవేశానికి వచ్చిన ఒక ఆవిడ, మీ కోడలు హౌస్ వైఫా అని అడిగింది పార్వతమ్మను. నా కోడలు హౌస్ వైఫ్ కాదు, హోమ్ మేకర్. ఇంటిని, వ్యాపారాన్ని, పిల్లల బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నడిపి ఈ స్థాయికి చేరింది. ఈరోజు ఈ ఇల్లు కూడా నా కోడలు తెలివి, పనితనం వల్లే సాధ్యమైందని గర్వంగా చెప్పింది. నేను హౌస్ వైఫ్ కాదు, హోమ్ మేకర్ని. మా అత్త కూడా హోమ్ మేకరే. ఆమె లేకుంటే నాకు ఇదంతా సాధ్యమయ్యేదా? మా అత్త నన్ను అనుక్షణం ప్రోత్సహిస్తూ, నాకు తోవని చూపిస్తూ నా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపింది. అలాగే మాల, మావయ్య నాకెంతో సహకారం అందించారు. వీరందరి తోడు ఉండబట్టే ఈరోజు ఈ ఇల్లు సాధ్యమైంది అని చెప్పింది రాధ.
ఆ రోజు కుట్టు పనంటే ఎంత చులకన చేశాడు. రాధను ఎన్ని విధాలుగా నిరుత్సాహపరిచినా తన కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కునేలా చేయటం కోసం పట్టుదలతో పనిచేసి విజయం సాధించింది. తన ఒక్కడి వల్లే అయితే ఇప్పుడు ఇల్లు కట్టేవాడు కాదేమో. ఏమైనా ఆడవారికి కొంచెం ధైర్యం, ప్రోత్సాహాన్నిచ్చి దారి చూపి అండగా నిలిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారు. దానికి కళ్ల ముందు ప్రత్యక్ష సాక్షులు అమ్మ రాధ. ఇద్దరికీ మనసులోనే కృతజ్ఞతలు సమర్పించుకున్నాడు. ఒకరి సంపాదనతో 6 మంది జీవించటం చాలా కష్టం. తెలివి శక్తి ఉండి తను సాయం చేసి ఇంటికి పైకి తేగలను అని రాధ లాంటివారు ఆఫీసులకు వెళ్ళి సంపాదించనవసరం లేదు. తమ కెరీర్ని తామే మలుచుకుని 10 మందికి ఆదర్శంగా మహారాణుల్లా ఎవరి కింద పనిచేయకుండా సమర్థవంతమైన హోమ్ మేకర్స్గా నిలుస్తారు. ఇది రాధ లాంటి వారందరికీ అంకితం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.